తక్కువే. ఎందుకంటే రేపు మాలాంటి ఇన్స్పిరేషన్ అయ్యి ప్రొడక్షన్ చేయాలి, లేదా ఏదైనా కథ రాసుకొని చేయాలన్న మా యూత్కి ఒక టార్చ్ లాగా మీ ఆధ్వర్యంలో ఆహా మాకు ఇచ్చినటువంటి ఆశ. So thank you very much sir, చాలా హ్యాపీ. నా కోసం ఒకసారి గట్టిగా చెప్పండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. అది తిరిగిన నాకు తెలుసు, నా బాధని దగ్గరుండి చూసిన మా అన్నలకి తెలుసు. Thank you sir, ఎన్ని thanks చెప్పినా చాలా తక్కువే. ఆ, రేపు ఈ థ్యాంక్స్లు అనేవి మమ్మల్ని ఇష్టపడే మా ప్రేక్షకుల ద్వారా మీకు ఆహా ఓహో ఈ సినిమా తీసుకుంటే ఓ ఆహా అనే పదాలు కూడా వచ్చేదాకా తీసుకెళ్తాం. సో ప్లీజ్ ఫ్యూ వర్డ్స్ మీరు మాట్లాడుకోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. చార్లీ చాప్లిన్ గారు ఒకప్పుడు ఒక చిన్న కమెంట్ చేశారు, "Life is a tragedy when seen in closeup, but comedy when seen in long shot." అలాగా కమెడియన్స్ అంటే కేవలం నవ్విస్తారు, వాళ్ళు కామెడీ షోస్కి మాత్రమే పనికొస్తారు అని అనుకున్న తరుణంలో ఆ కామెడీ షోస్, stand up comedies నుంచి బాస్ మా కామెడీయే కాదు, మాకు మేము ఏడిపిస్తాం, కేవలం నవ్వించడమే కాదు మేము ఏడిపిస్తాం, మీ చేత చప్పట్లు కొట్టిస్తాం, మేము కూడా నటులమే, కేవలం నవరసాల్లో ఒక రసానికి మాత్రమే కాదు అన్ని రసాలకి పనికొస్తాం అని చెప్పి ప్రూవ్ చేయడానికి ఒకరి తర్వాత ఒకరు రావడం నిజంగా అభినందనీయం. రాకింగ్ రాకేష్ గారు ఆ కామెడీ షోస్లో కేవలం చిన్నపిల్లల్ని తీసుకుని సరదాగా నవ్విస్తారేమో అని అనుకున్నాను. బట్ చిన్నపిల్లలనే కాదు పెద్ద పిల్లల్ని కూడా నవ్వించడమే కాదు ఏడిపిస్తారని చెప్పి సినిమాతో ప్రూవ్ చేసేసుకున్నారు. మేము జనరల్గా మూవీస్ ఇవాల్యుయేట్ చేసేటప్పుడు కేవలం స్టార్ కాస్ట్ చూస్తాం, లేకపోతే జాన్రా చూస్తాం, లేకపోతే నాకు నెంబర్స్ వస్తాయా, నాకు మినిట్స్ వస్తాయా, నాకు వర్కౌట్ అవుతుందా అన్న టైప్లో చూస్తాము. కానీ ఫర్ the first time ఇలాంటి సినిమాలు పడాలి, ఇలాంటి సినిమాలు పడితే ఒక ముప్పై ఐదుకి మనకి ఎంత పేరు వచ్చిందో, ఒక ప్రేమలోకి ఎంత పేరు వచ్చిందో, ఒక మసూదాకి ఎంత పేరు వచ్చిందో, అలాంటి పేరు మన ఆహాకి వస్తుంది. At the same time we are proud to be a part of this movie అని చెప్పి మనకి అనిపిస్తుంది అని చెప్పి ఒక ధైర్యంతో తీసుకున్నాను. ప్రేక్షకులు అదేవిధంగా ఆదరిస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు రాకేష్ గారికి thank you. సెలవు.
పొలిటికల్గా నేను పెద్ద అనలిస్ట్ని కాదు. మూవీస్ చూసి అనలైజ్ చేయమంటే కనుక ఎక్కడ ఏం పడాలి, ఎక్కడ ట్రైలర్ కట్ చేస్తే బాగుంటుంది, ఎక్కడ ట్రిమ్ చేస్తే బాగుంటుంది, ఎక్కడ లేపేస్తే బాగుంటుంది, టూ అండ్ హాఫ్ అవర్స్ని two hours twenty five minutes చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పగలను. బట్ KCR KCR అంటే కేశవచంద్ర రమావత్ అని తెలుసుకునే ముందు KCR గారి పూర్తి పేరు ఏంటని గూగుల్ చేశాను, to be very frank. So Rakesh గారు KCR గారి పూర్తి పేరు ఏంటనేది గూగుల్ చేసి తెలుసుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు, అట్ the same time మీ సినిమాకి సంబంధించిన ఫుల్ ఫామ్ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు. ఇది ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో పొలిటికల్ మూవీ కాదండి. ఒక ఊరి కోసం, ఒక ఊరి కోసం, ఆ ఊరి బాగు కోసం పోరాడే ఒక సామాన్య మానవుడు, ఒక సామాన్య మానవుడు నా ఊరికి ఇటువైపు నుంచి ఆ ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళకూడదనో లేకపోతే ఆ అడ్డంకులు తొలగిపోవాలని చెప్పో ఛాలెంజ్ చేస్తే చాలామంది లైట్ తీసుకుంటారు ఆ ఊర్లో. ఆ ఛాలెంజ్ని మన ఛాలెంజ్ సినిమాలో చిరంజీవి గారు ఎలా అధిగమించారు, రాకేష్ కూడా రాకేష్ గారు కూడా అలాగే అధిగమించారు. చూడండి, ఎప్పుడు ఆరు పాటలు ఆరు ఫైట్లు, డిషుమ్ డిషుమ్లు, కుమ్ముకోవడాలు, చంపుకోవడాలు, నరుక్కోవడాలు, రేప్ చేసుకోవడాలు, మానభంగాలు ఇలావి కాదు. ఇలాంటివి కూడా చూద్దాం, ఎంజాయ్ చేద్దాం. మన ఫ్యూచర్ భవితకి, ఫ్యూచర్ ఆడియన్స్కి ఒక గ్రీన్ సిగ్నల్ ఇద్దాం. ఇలాంటి సినిమాలు ఇంకా రావాలని చెప్పి కోరుకుందాం. Thank you.
Vamsi అన్న.